జిల్లా పరిషత్ చైర్మన్ కరీంనగర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ చైర్మన్ శ్రీమతి ఆకుల లలిత, వేదిక పైన ఉన్నటువంటి కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ గారికి, ఆర్టీఓ సార్ గారికి, డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ ఇట్టి కార్యక్రమంలో మనము ఫీస్ట్ నిర్వహించి మొత్తం దాదాపు 1000 మందికి మనము
ఈ సభకి నిర్వహిస్తున్న క్రైస్తవ పాస్టర్ ఫెడరేషన్ సభ్యులకు, ఇక్కడ చేరుకున్న ఆనరబుల్ జెడ్పీ సిద్దిపేట జిల్లా minority officer and welfare officer తెలియపరుస్తున్నాను. క్రిస్మస్ అనేది ఒక గుర్తు చేపిస్తుంది. దీనికి ఈ
దయచేసి అందరూ కూర్చోండి. కుమార్.
రెండవదిగా మాకు సమాధుల తోట కావాలి హుస్నాబాద్ ప్రాంతంలో, హుస్నాబాద్ పరిసర.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులను బట్టి హుస్నాబాద్ మండలంలో, హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులు, విశ్వాసులు అందరూ కలిసి కేక్ కట్ చేస్తుండగా
Happy Christmas, merry Christmas, Christmas all of you. Thank you. చెప్పాలి కూడా అందరూ ఒకసారి చెప్పాలి కూడా గట్టిగా.
తండ్రి.
వాటన్నిటినీ ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ఒక దృఢ సంకల్పంతో పరిపాలనా దక్షత కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టినటువంటి విద్య కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా ఆ కార్యక్రమాలను చేస్తామనే మాట మరొకసారి మనం చేస్తాం. అయితే నేను మీ శాసనసభ్యుని, మీ సేవకుణ్ణి. ఇవాళ నాకు నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా మాట్లాడి మోడల్ స్కూల్లో కారం వేసి పెడుతున్నారంటే కలెక్టర్ గారు నేను రాలేను, శాసనసభ వస్తుంది, మీరు పొమ్మని నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసినాం. దాంతో పాటుగా ప్రియాంక గాంధీ గారు ప్రకటించిన మెడికల్ కాలేజీకి సంబంధించి నేను కనీసం ఆర్డీఓ గారితో పలుసార్లు కలెక్టర్ గారితో మాట్లాడి స్థల సేకరణకు సంబంధించినటువంటి ఒక సర్వే జరుగుతోంది. ఆ యొక్క మెడికల్ కాలేజీ స్థల సేకరణ కార్యక్రమం కూడా మేము ఫాలో చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఆర్టీఓ డ్రైవింగ్ లైసెన్స్లకు సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఒక ఏరియా లేదు, మేము అప్లికేషన్ పెట్టుకున్న డ్రైవింగ్ ఎక్కడికో లైసెన్స్ కొరకు పోవాల్సి వస్తుందంటే ఇక్కడనే మోటార్ వెహికల్ లైసెన్స్ తీసుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే స్థల సేకరణ ఇప్పటికే జరిగింది, అది కూడా ప్రాసెస్లో ఉంది. దాంతో పాటుగా నాకు మున్సిపల్ నుంచి ఇచ్చినటువంటి మున్సిపల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గతంలో 25 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చినారు అని చెప్తే దాని గురించి కూడా మళ్ళీ చైర్మన్ గారితో మాట్లాడి ఈ యొక్క ఎక్కడుంది స్టేటస్, టెండర్ ఏముంది, దానికి సంబంధించిన అంశం కూడా ఫాలో చేస్తూ ఉన్నాం. అదొకటే కాకుండా అనేక కార్యక్రమాలు గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ట్యాంక్ అయింది, డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు, నిర్వాసితుల సమస్య ఉంది, వాళ్ళతోటి బెదిరింపులకో లేకపోతే పోలీసుల ద్వారా కాకుండా బతిమిలాడి ఆయన అవసరమైతే వాళ్ళకి దండం పెట్టి ఆయన సమస్య పరిష్కారం చేసి రైతులకు నీళ్ళు ఇస్తామనే విధంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ కానీ నిర్లక్ష్యం కానీ చేయనని నా మాట ఎన్నికలప్పుడు చెప్పినట్టుగా మీరు ఎక్కడికి వెళ్ళినా మేము హుస్నాబాద్ అంటే గౌరవంగా మీ గౌరవం పెరిగే విధంగా వ్యవహారం చేస్తామని చెప్పినా బరాబర్ మళ్ళొకరోజు ఈరోజు యేసు క్రీస్తు ప్రభు అయినటువంటి క్రిస్మస్ వేడుకల సందర్భంగా మళ్ళొక్కసారి ఆ మాట తెలియజేస్తా ఉన్నా. దయచేసి అందరం కలుద్దాం, ఎన్నికల దాకా రాజకీయం కానీ ఇంకా పాత స్థితిని మనం స్తుతించుకుంటూ పోతే నడిచేది కాదు. తప్పకుండా ప్రజలు మార్పు కోరుకున్నారు, ఆ మార్పుకు అనుగుణంగా మేము చేసి చూపెడతామన్న మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.